మాట విషయ విధానము
నేను చూసినా కానీ నువ్వు వాళ్ళు చూడలేదు కదా.
తెలుసుకోవాలి కదా.
అందరికి తెలియలే ఆయనకు.
ఏం పేరు ఆయన పేరు?
కొట్టేటప్పుడు హుజురాబాద్ చెల్పూర్ చుట్టూ చెప్పిన నా సీసీ కెమెరా ఆన్ చేసిన వాడు చెల్పూర్లో అటు తిప్పి ఇటు తిప్పి హనుమాన్ టెంపుల్ నుంచి అటు ఎందుకు తిప్పి కొట్టేటప్పుడు
ఇప్పుడు ఏం లేదు, వీళ్ళు
కొట్టిందా మిమ్మల్ని?
వాళ్ళు చింపుకుంటే బండ్లే అది చేస్తున్నారు,
మీరెందుకు సార్ కొట్టుకోండి? మీరే చెప్పండి. మీరు
బండ్లే అది చేస్తున్నారు.
అడుగు
బండ్లే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఆ పల్లె తీసుకుపోయారు, జమ్మిగూడ రోడ్, బెనగూడ రోడ్ ఆడ తీసుకుపోయి ఆడికెళ్ళి ఏం చేస్తున్నారని ఇట్లా మళ్ళీ మలిపారు, మళ్ళీ మలిపి మళ్ళీ గల్లీలో కొట్టారు, మళ్ళీ ఆడికెళ్ళి మళ్ళీ ఇటు మలిపారు. ఇట్లా మా కొట్టుకుంటా మళ్ళీ
ఎందుకు ఆయన చెప్పు, నా ముందర చెప్పిండా తెలుగు సర్పంచ్ గారు? ఏం చెప్పలేదు.
నేను
నాకు మాట్లాడుతాను కదా, నా ముందర
దెబ్బలు ఏమైనా ఉన్నాయా? బయట దెబ్బలు ఉన్నాయా చూపించండి.
అంటే
ఏం లేకపోతే ఉన్న వాళ్ళు ఎవరో చెప్పు, కూర్చున్న వాళ్ళ పేరు చెప్పు.
వాళ్ళు చెప్తారు ఆ దెబ్బలంటే మనం బెల్ట్తో దాని మారుతారు.
బయట నుంచి గీసుకుపోయినాయి కానీ ఏదైనా గాయాలు,
ఏమన్నా అంటే చెప్పింది ఒకటి వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు బండ్లే కూర్చొని పెట్టుకుని తిప్పుకుంటూ మొత్తం ఆడ ఈడ తిప్పుకుంటూ
ఇంజరీస్ ఏమైనా ఉన్నాయా? దెబ్బల మీద కానీ మచ్చలు, దెబ్బలు, గాయాలు.
ఏమాడలేదు
అనే చెప్పు.
ఈ సిఐ గారే బాగా అది చేస్తుండ్రు. ఇక్కడ రానే జమ్మికుంట సిఐ గారే నీకు అదేంద్రా ఇన్ని రోజులు ఏం చేసినావురా, ఇవాళ బీసీలు గుర్తొచ్చిరారా, వాడింద్రా ఇన్ని రోజులు వండుకున్నారా, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడతాను సిఐ గారు, జమ్ముగారు రూరల్ సిఐ గారు వల్గర్ మాట్లాడతాను. నువ్వేమనుకుంటున్నావురా, నేను లోపడేసి పారదెంగుతా
అసలు ఏ
అది విలేకరుల బెడ్రూమ్ల విషయంలో సారు ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అని ఇలాంటి మంచి ఎక్కడ లేని దేశాలు ఎక్కడ లేకుండా కట్టిస్తా అన్నాడు. ఆ విధంగా కట్టిస్తా అని అన్నాడు. ఈ రోజు వరకు కూడా పేదోనికి లేదు, విలేకరులకు కూడా లేదు అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాక తెల్లారి kaushik reddy ప్రెస్ మీట్ పెట్టిండు. ఈటల రాజేందర్ వాడొక షీటరు, వాడొక బ్లాక్మెయిలర్ అని ఆయన kaushik reddy అనేక బూతులు మాట్లాడితే, అరే నువ్వు బ్లాక్మెయిలరు, నువ్వు ఉష్కే దందా చేస్తున్నావు, నువ్వు కమిషన్ల మీద చేస్తున్నావు, నువ్వు బ్లాక్మెయిల్ చేసుకుంటా అనేక ఇబ్బందులు. పేదోడు ఇంతకుముందు 3,000 రూపాయల ఉసుక అమ్మితే 5,000 రూపాయలు పోలీసు వాళ్ళు మీరు కలిసి 5,000 రూపాయలు చేసిండ్రు. 5,000 రూపాయలు చేస్తే పేదోడు బతకకుండా. రెండొకటి ఏంది, 5,000 రూపాయల ఉసుకని గతంలో ఎంత ఉండేది ఈటల రాజేందర్ అన్నప్పుడు ఆగన్నా, అయితే 2,000 రూపాయల ఉసుకని 5,000 చేయమని కారణం వచ్చింది. నీ మార్కెట్ చైర్మన్, నీ ఉప చైర్మన్, నాకు ఎవరు ఆరోపిస్తారో నాకు ఎవరు నేను ఉన్నది హైదరాబాద్లో, నేను ఇండివిజువల్గా నా దుకాణం నుండి నేను వీడియో పెట్టినా.
ఇప్పుడు ఎక్కడ
ఇక్కడికి ఎస్ఐ గారు అన్న హెడ్ కానిస్టేబుల్ గారు హైదరాబాద్కి వెళ్ళి తీసుకొస్తున్నాను.
దేనికి?
నీ మీద కేసు అయింది, నువ్వు kaushik reddyని మాట్లాడినావు, మీ యొక్క నువ్వెంత, నీ అవకత ఎంత, నువ్వు ఆయన మేము ఒక గవర్నమెంట్ పెద్ద గవర్నమెంట్ ఉందని నడుస్తుంది. సే ఏమంటారంటే గవర్నమెంట్ ఉందని నడుతుందిరా, నువ్వు మాట్లాడేదిరా, ఆడు మాట్లాడా, ఆడికి నీకే బీసీఆర్ గుర్తొచ్చిందారా మీకు? నేను మా హోదాలు ఉన్నప్పుడు గుర్తు రాలే బీసీ అంటే నేను గా మాట బీసీ ఇక వీడికి వచ్చినాక ఇదే బల్లె దింపడము అది చేయడం.
ఎవరైనా బెదిరించారా ఇప్పుడు?
నేను చెప్పినా సార్ ఎమ్మెల్యే గారు పంపించిండ్రు, మరి నేను పట్టుకొచ్చినట్ట ఎందుకు పట్టుకొచ్చినట్టే మీరు క్లియర్ చెప్పిండ్రు. ఆయన వీడియో చేసిండు అంటే వందల మంది చేసిండు, నువ్వు కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి కూడా ఈటల రాజేందర్ చేసిండు, గెలిచినట్టు ఆయన కూడా చెప్పినాం. అయినా మీరు ఏమన్నారు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తా అని చెప్పిండ్రు. ఇప్పటికి 10 రౌండ్లు సార్. ఆయన మొత్తం తీవ్రవాదం ఇక్కడ తిప్పుతాను
నాలుగు రోడ్లు, Saidapur road, Karna road, Warangal road, Jamkunta road, ఇది కర్ణా రోడ్డు, నాలుగు రోడ్లు తిప్పిండ్రు.
సార్. నేను మీకు చెప్తాను, సాక్షికి అది కరెక్ట్ అనిపిస్తే ఎప్పుడు మేము వెళ్ళిపోతాం సార్.
మీరు ఎంబడి పడతానని మేము అట్లా చేయాల్సింది.
మీ మనసాక్షికి కరెక్ట్
మీరు ఎందుకు ఎంబడి పడతారు?
సార్. మీరు లొకేషన్ చెప్తే మేము ఎంబడి పడేందుకు పలానా కానీ తీసుకుపోతా అన్న తర్వాత మేము ఎందుకు ఎంబడి పడతాం సార్?
చేయండి ఈటల రాజేందర్ తిరిగినప్పుడే మేము డిసైడ్ అయినాం, మీరు మా మీద కేసులు పెడతారు, పోలీసులు చంపుతారని పెట్టుకోరు.
పోలీస్ స్టేషన్లో కోర్టులు హాస్పిటల్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము.
ఏం చేస్తాం మరి? ఇప్పుడు మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు మీరన్నా మంచుకుంటారు అనుకున్నాం, మీరు కూడా కట్టిన చేయబడుతుంది
ఎట్లా సార్ మేము ఎంబడి పడుతున్నా అంటారు కదా సార్. మీరు ఫస్ట్ ఏమన్నారు?
వేరెక్కడ అవునండి, వీణవంకంటే మా పోలీస్ స్టేషన్ కాదు అది.
వీణవంక తీసుకుపోతున్నా అన్నారు. మీ స్టేషన్ వేస్తే సార్.
అవును సార్, మరి మేమేమన్నాం సార్, మేము ఎంబడి వస్తాను, మేము ఎక్కడ కూడా మీరు ఎందుకు తీసుకుపోయినా అనలేదు, మేము తీసుకుపోవద్దని చెప్తలేం సార్.
మరి మేమేమన్నాం సార్? మేమేమన్నా వీణవంకకి ఎందుకు హుజురాబాద్ తీసుకురమ్మని అన్నారా?
అంతే, వీణవంక నా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు
సార్ సార్ మీరు మేము మీరు ఎంబడి పడితే నాకే చెప్పిండ్రు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తే 10 నిమిషాలు అని చెప్పిండ్రు.
మీరు వీణవంక కాదు ఎడికైనా తీసుకుపోండి సార్, కాబట్టి చెప్పుర్రి ఏడికైనా.
చెప్పి మళ్ళీ తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయండి సార్. మేము అంటున్నాం, మీరు మీ ల్యాండ్ ఆర్డర్ కాపాడే క్రమంలో మీరు ఏ సెక్షన్ పెట్టాలో పెడతాను చెప్పండి. మాకు అబద్ధం చెప్పడం అక్కడ మమ్మల్ని మీ దాంట్లో తీసుకోవడం.
మేము దానికి ఏమైనా ఎట్లెట్లా పెడతారు అన్నప్పుడు మీరు మమ్మల్ని నచ్చేరి. మీరు చెప్పిన వాల్యుబుల్ విషయాలే మేము దాన్ని కట్టుబడి ఉన్నాం సార్. మేమేము మీ మీద అది ఏమో అది కాలేదు. మీ విధుల
తర్వాత మాట్లాడు, బయటకు వచ్చినట్టు మాట్లాడు.
దేవుడు వాటిలో మళ్ళీ మాట్లాడతాను తమ్ముడు ఎవరు? మేము డైరెక్ట్ తీసుకొస్తున్నాం.
మా దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి సార్. మా దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి సార్.
పర్లేదు, మీకు
మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి సార్.
అరెస్ట్ చేయరు, మీకు ఆ రైట్స్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ రైట్స్, డిపార్ట్మెంట్ మీకు రైట్స్ ఉన్నాయి, డిపార్ట్మెంట్గా మీకు రైట్స్ ఉన్నాయి, మేము కాదట్లేము.
ఇక్కడ కోర్టు ముందర మాట్లాడు. ఇది బయట మాట్లాడదాం.
కానీ హుజురాబాద్ రోడ్డు, జమ్మికుంట రోడ్డు అవన్నీ ఇప్పుడు
బ్రదర్ ఎవరు? లోకల్ డ్యూటీ.
కరీంనగర్ రోడ్డు,
అధికార పార్టీ ఏమంటే సపరేట్ ఉంటాం మేము, రాజకీయం చేయము, రాము మీ దగ్గరికి.
ఒక్కరు మాట్లాడు,
మీరు ఎట్లా అన్నారు సార్ మాతోని?
ఒకటి కాదు సార్, ఇప్పుడు తీసుకొచ్చి
ఒక్కరు
అన్న
మేము వచ్చినాం కదా మీ దగ్గరికి.
కోర్టు సబ్మిట్ చేయాలి కదా
అన్న మాట్లాడతాను.
మీరు ఒక్కరు మాట్లాడితే
సార్.
సార్ నేను
మాట్లాడుతున్నాను, మీరు
సార్ ఒకటి సరే
మాట్లాడతా చెప్పండి.
ఒక్కరు మాట్లాడితే మాట్లాడుతున్నాను.
నేను మీ దగ్గరికి వచ్చి ఆగు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడు.
ఒక ఎమ్మెల్యే గారు పంపించారు, ఎమ్మెల్యే గారు పంపించారు అని చెప్పి మీతో మాట్లాడతాను.
ఇదే ఒక్క నిమిషం మాట్లాడండి సార్.
మీరు ఏమన్నారు సార్?
ఇటు రండి.
అక్కడ కోర్టు ముందర వెళ్ళకు, మన ఇష్టం కాదు కదా.
ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
కోర్టు వేరే ఉంటుంది కదా.
ఇంత
ఎక్కడ తీసుకుపోయినాం?
10 రౌండ్లు తిప్పింది సార్ ఇప్పటికి.
మీతో ఉన్న స్టాఫ్ని అడగండి, ఎక్కడెక్కడ తిప్పారు?
వినండి వినండి. అవునండి, మేము మా ఇంట్రెస్ట్ పర్సనల్ ఇంట్రెస్ట్ వీణవంక తిప్పుతాం అనుకున్నా.
కాదు సార్ ఒక్కటి సార్, ఇప్పుడు మీరేగా ఒక్క నిమిషం అన్న, ఒక ఎస్ఐ గారు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మాతో చెప్పారు కదా సార్, మేము ఒక ఎమ్మెల్యే సార్ సార్ ఎమ్మెల్యే గారు పంపించారంటే
అక్కడ డాక్టర్లు జమ్మి రాలేదు కూడా హుజురాబాద్ తీసుకొస్తున్నాం. మళ్ళీ ఎస్ఐ ఎందుకంటే ఎస్ఐ గారు జమ్మికుంటల మీద అని చెప్పేసి మళ్ళీ ఎస్ఐ గారు బయలుదేరి రిటర్న్ తీసుకొస్తున్నాం. మేము ఎక్కడ
ఒక్క నిమిషం
సైదాపూర్ రోడ్ కింద
చెప్పినాం
సార్.
తీసుకుపోయింది సార్.
సార్. సిఐ గారు
సైదాపూర్ రోడ్ కింద తీసుకుపోయింది సార్.
రంగాపురం రాంపురం మధ్యలో
సైదాపూర్ రోడ్ తీసుకుపోయింది ఇప్పుడు.
అన్న
ఎటు
సైదాపూర్ రోడ్ తీసుకుపోయింది ఇందాక.
రాజు ఒక్క నిమిషం, సిఐ గారు
మేము చేసినా దాన్ని ఏమన్నా ఏమన్నా
ఎందుకు అట్లా తీసుకుపోవడం కారణం ఇప్పుడు దానికి ఒక రీజన్
సార్ సార్
మీరు మీకు ఏమన్నా ఉంటే మీరు మీ దగ్గర కంప్లైంట్ చేసుకోవచ్చు,
ఉండాలి కదా.
సార్ ఏం మేము లీగల్ చేయాలి సార్.
ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు చిన్న రిక్వెస్ట్ సార్,
నేను అంటున్నా
సార్ సంపురి సార్, మరి ఏమన్నా లంగ బాగా లంగతనం చేస్తే రౌడీ
చిన్న రిక్వెస్ట్, మీరే ఎమ్మెల్యే గారు పంపినా వచ్చింది
ఒకటే నిమిషం అన్న, అవసరం రేపు పొద్దున పోలీస్ స్టేషన్ పోదాం, మనం కూడా మాట్లాడదాం.
షీటర్ చేస్తే చంపుర్రి.
ఇప్పుడు మేము వచ్చి
కాదు సార్. మీరు మాకు ఏం చెప్పిండ్రు? స్టేషన్ పేరు ఇస్తామని చెప్పిండ్రు. ఎమ్మెల్యే గారు పంపించిండ్రు అంటే స్టేషన్ పేరు ఇస్తాను, చిన్న కేసు అని మీరే చెప్పిండ్రు.
సార్ వినండి మీరు చాలా పదే
మీరు చెప్పింది విన్నది కాబట్టి ఇట్లున్నాం సార్.
మళ్ళీ మీరే తీసుకొచ్చి ఇక్కడ చెప్పడం ఎట్లా సార్?
మేము పెద్ద కేసు పెట్టలే కదండి, ఉన్నదాన్ని మేము ప్రతి మేమేం చేంజ్ చేయలేం కదా.
మీరు చెప్పిన లేదా స్టేషన్ పేరు ఇస్తాను ఉండండి అని చెప్పి.
రాంపురం రంగాపురం మధ్యలో 4 సార్లు రౌండ్ కొట్టిరు. దేనికోసం?
ఇంకా జిల్లా ఇప్పుడు మళ్ళీ అటు పోతా అని చెప్పి సైదాపూర్ రోడ్ కరీంనగర్ రోడ్
మీకు అంతగా కావాలంటే వాళ్ళంటారు, గట్టు పోతారే సార్.
ఫోన్ అండి.
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం,
దళితుల మీద kaushik reddy దౌర్జన్యం, బీసీల మీద దౌర్జన్యం, దళితుల మీద kaushik reddy దౌర్జన్యం, బీసీల మీద kaushik reddy దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, నశించాలి kaushik reddy దౌర్జన్యం, నశించాలి kaushik reddy దౌర్జన్యం, దళితుల మీద kaushik reddy దౌర్జన్యం, బీసీల మీద kaushik reddy దౌర్జన్యం, పేద ప్రజల మీద పోలీసుల దౌర్జన్యం, పేద ప్రజల మీద పోలీసుల దౌర్జన్యం.
పోలీసుల అక్రమ అరెస్టు.
KCR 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 Reddy. పోలీసుల అక్రమ అరెస్టులతో బీజేపీ కార్యకర్తలు భయపెట్టడం. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ kaushik reddy.
పోలీసులారా,
ఒక బీసీ సర్పంచ్ 21 రోజులను జైలు తోలేరు. ఇవాళ కూడా ఒక బీసీని నిజం మాట్లాడిన సందర్భంగా జైలు తోలే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. గత 2 గంటల నుంచి జీబులలో తిప్పడం, కొట్టడం, ఈ అక్రమ అరెస్టులను, ఈ పోలీసుల అక్రమ అరెస్టులను, kaushik reddy అక్రమ దౌర్జన్యాలను నశించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కోర్టు
kaushik reddy దౌర్జన్యం
నశించాలి కౌశిక్ దౌర్జన్యం,
నశించాలి, కౌశిక్ రెడ్డి దౌర్జన్యం
నశించాలి పోలీసు దౌర్జన్యం, నశించాలి కౌశిక్ దౌర్జన్యం.
నశించాలి, నశించాలి.
నేను దాంట్లో అన్న నేను ఓన్లీ.